సో సరదాగా ఒక నా ఒక ఫ్యూ ఒక ఫైవ్ are six mythology నుంచి క్యారెక్టర్స్ చెప్తాను. వాళ్ళని ఆ క్యారెక్టర్లో, అదే ఇప్పుడు ఆ క్యారెక్టర్ ఫర్ సపోజ్ రాముడు అని చెప్పాను అనుకోండి, ఒక హీరో పేరు చెప్పాలి, ఎవరు సూట్ అవుతారు ఇమాజినేషన్లో. బట్ మేము చూసేసిన క్యారెక్టర్ చెప్పకూడదు, మేము చూసేసిన హీరో చెప్పకూడదు. రాముడు క్యారెక్టర్లో మేము చూసేసిన హీరో ఉన్నారు అనుకోండి, ప్రభాస్ గారు, చెప్పకూడదు. సో అలా అనమాట. మైథాలజీలో ఒక ఫ్యూ క్యారెక్టర్స్ చెప్తాను, ఒక six to eight.
ఓన్లీ Telugu నుంచా? Any any region right?
Me hero any any region, because ఇప్పుడు ఇండియన్ సినిమా కాబట్టి మనది. యా, సో మీ నుంచే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా రాముడే.
మహేష్ బాబు గారు.
మీరు సార్?
రాముడు రోల్కేనా?
రాముడు రోల్
అయోధ్య.
అంటే ఇప్పుడు ఆయన చే చేసి ఉండకూడదా ఇప్పుడు ఆహా.
ఎవరు చేసి ఉండకూడదు, చేసి చేయని వాళ్ళే.
Telugu లో రణబీర్ చేసి
సార్ మీ సినిమా కాదు సార్, జస్ట్ క్యాజువల్గా అడిగాం. ఆయన సినిమాలో అన్నట్టు ప్లాన్ చేసుకుని ఫిల్టర్ చేసేటట్టు ఉన్నారు.
అదే అదే, ఆహా, అలా కాదు. రాముడికి అంటే ఇప్పుడు మనకి పె- బాలకృష్ణ గారు చాలా బాగుంటారు, కానీ చేసేసారు కదా, అందుకని ఐడియా లేదండి.
చేస్తారండి. Okay sir.
ఈ ఈయన ట్రై చేయొచ్చు చూడండి, నిజంగా ట్రై చేయొచ్చు.
రణబీర్ రణబీర్ కపూర్.
Ranbir Kapoor nice.
అదే చేస్తున్నాడు కదా రణబీర్ అక్కడ రామాయణం చేస్తున్నాడు.
చేస్తా ఇంకా ఇంకా చూడలేదు కదండి ప్రెసెంట్. ఇంకా ఆయన ఆయనకి లూప్ హోల్స్ తెలుసు, ఆయన కరెక్ట్గానే అడుగుతారు.
ఆ, అయితే ఆహా, రణబీర్ చేస్తున్నాడు కదా.
సైఫ్ అలీ ఖాన్.
సైఫ్ అలీ ఖాన్ ఎందుకన్నా అంటే మేము రావణుడిలా చూసిన మీరు సడన్ గా రావణుడు అని ఎందుకన్నారని?
ఎందుకో నాకెందుకో ఆయన జుట్టు పెంచి ఆ రేస్లో ఉండే లుక్ అది సెట్ అవుతుందేమో రాముడు కనిపించి.
ఓకే, యా ఓకే. సో ఇక్కడ నుంచి
అంటే ఇప్పుడుండే ఆకారం చూడొద్దు, ఒకవేళ క్యారెక్టర్ చేస్తే కనుక ఆయన కొంచెం స్లీక్గా తయారవుతే I think his face is apt.
ఓకే okay yeah okay.